Hi friends, welcome back to our channel. నేనైతే చిన్న తక్కువ లైనింగ్ క్లాత్ అనమాట. ఈ తక్కువ ఉన్నదాన్ని మనం ఎలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ ఎలా సెట్ చేయాలో మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా ఎంత తక్కువ ఉందో చూడండి క్లాత్, అంటే లైనింగ్ క్లాత్ అనమాట. ఇది ఇలా తక్కువ ఉన్నప్పుడు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఎలా కట్ చేశానో మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. తక్కువ ఉందన్నమాట క్లాత్, లైనింగ్ క్లాత్ ఇంత తక్కువ ఉంది చూడండి. సెవెంటీ త్రీ లాగా వచ్చేసింది అనమాట. మనం మళ్ళీ ఎగుడు దిగుడు కట్ చేస్తే సెవెంటీ టూ సెవెంటీ వన్ కూడా ఉంటుంది. ఇలా మీటర్కి ఇంత తక్కువ ఉందన్నమాట. ఈ తక్కువ క్లాత్ని ఇలా మనం నార్మల్గా అయితే ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేయొద్దు. ఈ అంచులు ఇలానే పెట్టేసుకోవాలి. కానీ చూడండి అంచు ఉండేటట్టు చూసుకోవాలి, కానీ ఇలా ఫోల్డ్ చేయండి. మనకి ఎంత అవసరం ఉంటుందో అంత ఫోల్డ్ చేసేసుకుంటే ఈ తక్కువ లైనింగ్ క్లాత్లో అయినా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా పొడవుగానే వచ్చేస్తాయండి నైన్ ఇంచెస్ వరకు చూడండి. లేకపోతే మొత్తం ఫోల్డ్ చేస్తే మనకు అసలు ఈ బ్యాక్ ఫ్రంట్ వచ్చేస్తుంది, కానీ లెంత్ హ్యాండ్స్ కావాలనుకోండి రావన్నమాట. ఇవి ఇలా పెట్టడుకో వలన లెంత్ హ్యాండ్స్ రావు, షార్ట్గా అంటే తక్కువ ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకు వచ్చేస్తే మనకు లెంత్ హ్యాండ్ హ్యాండ్స్ రావు. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వలన చూడండి క్లాత్ కూడా ఎంత మిగిలిందో మనకు. ఇలా ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి ఇలా మార్కింగ్ వేసుకుంటాం కదా ఖర్చు కోసం, ఎగుడు దిగుడు క్లాత్ను కట్ చేసుకోవాలి. నేనైతే ముందే కట్ చేశాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారము ఎలా కటింగ్ చేసేదైతే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. హుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి మనము నడుము లూజు చెక్ చేసుకోవాలి. ఇదైతే మీకు బిగినర్స్ కూడా చాలా క్లియర్గా అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక నాకైతే థర్టీ ఇంచెస్ వరకు వచ్చిందనమాట. ఈ థర్టీ ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసామనుకోండి సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. లేదు మనం ఇలా థర్టీ బై ఫోర్ ఇంచెస్ ఫోర్తో డివైడ్ చేసేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. ఈ సెవెన్ అండ్ హాఫ్ నడుము లూజు ఇలా ఫోల్డింగ్ నుంచి పెట్టేసుకోవాలి. మనకి ఎంత కావాలి, వన్ ఇంచ్ డాట్స్ కోసం టూ ఇంచెస్ size అయితే నేను మార్కింగ్ వేసాను ఖర్చు కోసం. మీరు వన్ అండ్ హాఫ్ వేసుకుంటే ఇంకా కొంచెం లెంత్ అయితే వచ్చేస్తాయి హ్యాండ్స్. నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నా కాబట్టి ఇంకొంచెం ఫోల్డ్ చేశాను చూడండి. మొత్తం కలిపి నడుముతో సహా టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను మార్కింగ్ వేసేసుకున్నా. టూ ఇంచెస్ ఖర్చు కోసం, వన్ ఇంచ్ డాట్స్ కోసం, సెవెన్ అండ్ హాఫ్ వచ్చేసి నడుము లూజ్ అనమాట, ఒరిజినల్ లూజు. ఇలా మార్కింగ్ వేసాం కదా టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇవైతే నడుము లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే ఇది బ్లౌజ్ పీస్, ఇది శారీ అనమాట. శారీలో క్లాత్ పైపింగ్ వేయాలనుకుంటున్నా. ఇలా ఆపోజిట్ ఉంది కదా, గ్రీన్ కలర్ అనమాట. ఇలా వచ్చేసింది బ్లౌజు, అంటే మెజర్మెంట్ బ్లౌజ్. మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారమే
బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ డాట్స్ పట్టేసుకొని కింద ఖర్చు వదిలేసి పైన ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది మర్చిపోవద్దు అనమాట.
కింద.
పైన ఖర్చు తీసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నాకైతే ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది మొత్తం అనమాట. బ్లౌజ్ కుట్టేటప్పటికి థర్టీన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. అంటే వన్ ఇంచు ఖర్చు కోసం కంపల్సరీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. మనకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయాలన్నమాట. ఇలా చేసాం కదా, మళ్ళీ సెకండ్ లైన్ కూడా వేసేసుకుంటే మనకు ఖర్చు కోసం అనేది తెలుస్తుంది. ఇలా ఇలా వేసుకోవడం వలన ఖర్చు కోసం అన్నట్టు మనకు తెలుస్తుంది కాబట్టి ఈ లైన్ కూడా వేసేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు నెక్ కూడా చూడండి, కింది నుంచి ఖర్చు వదిలేసి ఇలా చూసుకోండి, ఫోల్డింగ్ మీద నుంచి ఇలా చూసుకుంటే మనకు ఖర్చు ఇవి నెక్ లెంత్ కూడా కొలవన అవసరం లేదు. ఇప్పుడు చెస్ట్ లూజు చంక నుంచి ఉక్సు పట్టి ఉంటుంది కదా, కొంచెం లాగినట్టు పట్టేసుకుంటే నాకు టూ ఇంచెస్ తక్కువ నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. అంటే మాలో థర్టీ సిక్స్ size అనుకోవచ్చు, కానీ పావు ఇంచు తక్కువ ఉంది కాబట్టి థర్టీ ఫైవ్ అనుకోవచ్చు అనమాట. అంటే thirty six, thirty four, thirty two అలా ఉంటుంది కదా, ఆడ్ నెంబర్ కూడా ఉంటుంది కొన్ని బ్లౌజులు. ఇలా ఇప్పుడు చంక లెంత్ కూడా చూసుకోవచ్చు మనము. ఈ ఖర్చు వదిలేసి కింద పైన మెయిన్ మార్కింగ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. ఇవి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నెక్ కూడా ఇలానే పెట్టమన్నారనుకోండి, ఇలానే కట్ చేసుకొని కరెక్ట్గా చూసుకోండి. చూడండి, కొంచెం బ్రాడ్గా ఉన్న మనకి ఎక్కడ నెక్ అయితే జారదండి. నేనే కుట్టాను అనమాట బ్లౌజు. ఇలా షోల్డర్కి ఖర్చు కోసం ఒకటి, మెయిన్ మార్కింగ్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా అవసరం లేదన్నమాట మనం ఎంత పెట్టేది, ఎందుకంటే మెజర్మెంట్ ప్రకారమే పెడుతున్నాం కదా. ఇలానే తీసేసుకోండి. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్, యాజ్ టీజ్గా వచ్చేస్తుంది అనమాట. నెక్ ఎక్కడ కానీ తేడా ఉండదు. ఇప్పుడు బ్లౌజ్ తీసేయచ్చు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న డ్రా చేసాం కదా, దీన్ని మళ్ళీ నార్మల్గా ఇలా వేసేసుకోండి. మొత్తం డ్రా చేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఎక్కడ తేడా లేకుండా వచ్చేస్తుంది. ఖర్చు కూడా పావించు అయితే ఖర్చు ఇలా ముంగటికి తీసేసుకున్నా, ఎందుకంటే పావించు పెట్టాను అనమాట. ఇప్పుడు పైపింగ్ అయితే వేసేస్తా. ఇప్పుడు షోల్డర్ కూడా కొలుసుకుంటే దాదాపు ఒక టూ ఇంచెస్ తక్కువ ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చేస్తుంది. కరెక్ట్గా సరిపోతుందండి. ఈ థర్టీ ఫైవ్ size బ్లౌజ్కి ఎక్కడ షోల్డర్ అనేది జారదు. ఫోల్డింగ్ నుంచి ఒక వన్ లైన్ టూ లైన్స్ తగ్గించి ఫైవ్ అండ్ హాఫ్ ఇలా మార్కింగ్ చేసేసి దీన్ని ఇలా లైన్ డ్రా చేసేయాలి. ఇలా ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత దీన్ని చెస్ట్ లూజ్కి ఇలా కలిపేసుకోవాలి.
చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది మనకు, ఒక టూ లైన్స్ తక్కువ అంటే ఎనిమిది ముక్కాలు వరకు వచ్చిందనమాట చెస్ట్ లూజు. ఇలా ఫిట్టింగ్ లైన్కు కలిపేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ మోటు తీసేసుకొని దీన్ని హ్యాండ్ తోటి రౌండ్గా డ్రా చేసేయండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇక్కడ టూ అండ్ హాఫ్ లాగా తీసేసుకొని దీన్ని ప్రకారము ఇలా మూడు కలుపుకుంటూ డ్రా చేసేసుకోవాలి. మనం ఎప్పుడు కర్వ్ స్కేల్ ఉపయోగించొద్దండి. మనకి హ్యాండ్ రౌండ్ కూడా రౌండ్ గీయాలంటే హ్యాండ్ తోటి గీసేసుకోండి. ఎప్పుడు కర్వ్ స్కేల్ ఉపయోగిస్తే హ్యాండ్ తోటి డ్రా చేయలేమన్నమాట. హ్యాండ్ తోటి మెయిన్ డ్రా చేసేసుకోవాలి. ఒక్కోసారి అవైలబుల్ ఉండకపోవచ్చు కదా, ఇలా డ్రా చేసేయాలి. చూ ఇలా బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ రౌండ్ కొలుసుకోవాలి. షోల్డర్ నుంచి ఎంతవరకు ఉంది, ఎయిట్ ఇంచెస్ వరకు ఉందన్నమాట. ఎయిట్ ఇంచెస్ హ్యాండ్ రౌండ్ వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు వదలకుండా నేను చూడు చూస్తున్నాను చూడండి, ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా, సరిపోతుంది మనకు. ఇలా ఇక్కడ ఖర్చు వదిలేసిన తర్వాత ఇలా చూసుకున్నా కూడా ఎయిట్ ఇంచెస్ అయితే రావాలి మనకు. ఇలా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మీ క్లియరెన్స్ క్లియర్గా సరిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా ఫోల్డ్ చేశాను కదా నేను, ఇలా అయితే ఫోల్డ్ చేయకండి. ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు ఫోల్డ్ చేయండి. లేకపోతే ఫిట్టింగ్ లైన్ నుంచి ఫోల్డింగ్ వరకు కొలుసుకుంటే మనకి ఎంత వస్తే అలా సగానికి ఇలా పెట్టేసుకోండి. నేనైతే కన్ఫ్యూజ్లో అలా పెట్టేశానండి, అలా పెట్టద్దు. డాట్స్ కూడా చూడండి డిఫరెన్స్గా అయితే వచ్చేసాయి కదా ఇలా. అందుకే చూడండి తేడా వచ్చింది బ్యాక్ డాట్స్. నేను లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అయితే పెట్టాను, కొంచెం యువతలకే వచ్చేస్తుంది. నేనైతే మళ్ళీ కుట్టేటప్పుడు కరెక్ట్గా కుట్టేసుకుంటా, ఓకేనా. ఎలా డాట్స్ కుట్టాలంటే మనం షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ మిడిల్ పాయింట్ చూసేసుకొని ఫోల్డ్ చేసుకొని కుట్టేది కుట్టాలి. ఇలా సైడ్ రాకుండా, లేకపోతే సైడ్ వచ్చేసింది చూడండి, ఓకేనా. ఇలా ఒక టూ లైన్స్ క్రాస్ తీసుకోండి. నెక్ దగ్గర మనకి ఎక్కడ షోల్డర్ అనేది జారదు, పట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఎక్కడైతే ఖర్చు పెట్టామో ఖర్చు ఇలా యువతలకి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టూ లైన్స్ క్రాస్ తీసుకున్నా నేను. ఇలా తీసుకున్నాం కదా క్రాస్, ఇక్కడ షోల్డర్ అనేది జారదు. ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోవాలి. ఫిట్టింగ్ దగ్గర కట్స్, ఇది డాట్ దగ్గర నేను కట్స్ ఇచ్చాను కానీ కుట్టేటప్పుడు చూడండి ఈ షోల్డర్ ఫోల్డ్ చేసి కుడతాను కరెక్ట్గా, అంటే సైడ్ వచ్చేసింది కదా ఫోల్డింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా హ్యాండ్స్ చూడండి లెంత్ ఒక నైన్ ఇంచెస్ వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంత తక్కువ క్లాత్లో కూడా మనము మొత్తం బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ షేప్ పట్టి అన్నీ వచ్చాయండి. ఈ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. తక్కువ క్లాత్తో ఎలా కటింగ్ చేయాలి బ్లౌజు.
ఇప్పుడు చెక్ చేసుకోండి ఎక్కడ మనకు కరెక్ట్గా మనకు అవైలబుల్ ఉంటుంది. ఇటు అటు చెక్ చేసుకున్న తర్వాత ఇవి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఫోల్డింగ్ ఎక్కువ ఇచ్చుకోవాలి. ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, మనకు కరెక్ట్గా ఉండదన్నమాట. కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేయాలి. చూడండి ఈ మోటుకైతే కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇక్కడ కొంచెం ఉన్నా కూడా మనమైతే ఆ కుట్లలో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కుట్టేటప్పుడు కొంచెం చిన్న పీస్ తీసుకొని కుడితే సరిపోతుంది. ఒక టూ ఇంచెస్ మనం మైనస్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్. ఇలా ఫోల్డ్ చేశాను నేను, ముందే ఫోల్డ్ చేశాను టూ ఇంచెస్, ఎందుకంటే కింద కటింగ్ వచ్చేసింది అనమాట. అందుకని డ్రా చేయడానికి రాదు కదా, అందుకని ముందే నేను టూ ఇంచెస్ క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా క్రాస్గా అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఇప్పుడు సరిపోయింది కదా. దీని ప్రకారం మనము డ్రా చేసేయాలన్నమాట. యాజ్ it ఈజ్గా డ్రా చేసుకోవాలి. ఇలాగా మొత్తం డ్రా చేసిన తర్వాత ఇలా నెక్ ఫ్రంట్ నెక్ పైకే ఉంటుంది కాబట్టి పైకే డ్రా చేసేయాలన్నమాట. ఇలా యాజ్ it ఈజ్గా గీసాం కదా. ఇలా డ్రా చేసిన తర్వాత దీన్ని ఒక వీలర్ తోటి ఫిట్టింగ్ లైన్ మనము
ఇలా డ్రా చేసేసుకున్నాం అనుకోండి, కింద మనకు లైన్ పడిపోతుంది. దాన్ని బట్టి మళ్ళీ మనం డ్రా చేసేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ వీలర్ ఎందుకంటే ఇలా యూజ్ అవుతుంది, అందుకు మనకు అంటే అటు ఇటు పోకుండా ఇలా యూజ్ అవుతుంది అనమాట. దీన్ని ఇలా డ్రా చేసేసుకోవాలి.
దీని ప్రకారం ఇలా డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీ తీయాలి కదా, ఈ ఫిట్టింగ్ లైన్ కూడా ఇలా డ్రా చేసేసుకోండి, సరిపోతుంది. మీరు స్కేల్తో డ్రా చేసేసుకోవచ్చు, నేను హ్యాండ్ తోటి అయితే ఇలా రౌండ్ గీసాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఇలా మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, ఇలా మొత్తం డ్రా చేయాలి.
షోల్డర్ దగ్గర వచ్చేసి ఖర్చు కోసం అన్నమాట.
ఇప్పుడు లోతు అనమాట, హాఫ్ ఇంచ్ లోతు టేప్తో పెట్టుకోవచ్చు. నేనైతే హ్యాండ్ తోటి నాకు నాకు తెలుసు కాబట్టి ఇలా పెట్టేశానండి. మీరు టేప్ ఉపయోగించి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, ఎందుకంటే మనం కరువు గీసాం కదా అక్కడి నుంచి తీసుకోండి, మోటు నుంచి కాకుండా.
ఇప్పుడు ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి, ఇలా అంతా సర్దేసుకోవాలి. సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెజర్మెంట్ ప్రకారము
ఇక్కడ పట్టేసుకొని డాట్స్ అనమాట, మెయిన్ డాట్ మెయిన్ డాట్ ఖర్చు వదిలేయాలి, పైన పైన ఖర్చు వదలాలి, కింద ఖర్చు పెట్టుకోవాలి. ఎంతవరకు ఖర్చు ఉంటుందో అంతవరకు కింద డ్రా చేసుకోవాలి.
ఇది మెయిన్ డాట్ కోసం అనమాట. నేను నెక్ కూడా ఒక సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి ఫ్రంట్ నెక్. నేను నెక్ కూడా చాలాసార్లు ఎలా మనం కొలుసుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు అయితే చెప్పాను.
వీడియో అయితే ప్రీవియస్ వీడియో చూసుకోవచ్చు. ఇలా అయితే నేను ఒక టూ అండ్ హాఫ్కి లోపలికి మార్కింగ్ వేసేసుకున్న, కొంచెం బ్రాడ్గా ఉంటుంది నెక్. ఇలా వేసుకోవడం వల్ల
మనకు కొంచెము బ్రాడ్గా వచ్చేస్తే లుక్ పరంగా బాగుంటుంది నెక్. ఇలా చూడండి, ఇలా నెక్ యాజ్ it ఈస్గా మనకు మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా ఉందనుకోండి, మెజర్మెంట్ ప్రకారమే ఇలా సెట్ చేసుకోండి నెక్. నెక్ ఇలా పెట్టేటప్పుడు ఖర్చు వదిలి పెట్టేసుకోండి బ్లౌజు ఈజీగా. చూడండి ఎంత ఈజీ, బిగినర్స్కి అయితే ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చింది అనుకోండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఫైవ్ హండ్రెడ్ చేరువలో ఉన్నాను, కొంచెం ఎంకరేజ్ చేయండి మీరు కూడా.
ఈ వీడియో మీకు కూడా ఎంత యూజ్ఫుల్ అయిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ అయితే నాకు తెలియజేయండి ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ అయింది. ఓకేనా? బిగినర్స్కి ఇలా క్రాస్ తీసుకుంటాం కదా టూ లైన్స్,
ఇక్కడ పావు ఇంచు ఖర్చు కోసం తీసుకోండి. చాలా ఈజీ అండి బ్లౌజ్ కట్ చేయడం. మెజర్మెంట్ ప్రకారం చూడండి, ఎక్కడ కొలతలు లేకుండా మనకు మధ్యలో మిడిల్లో ఒక డాట్ ఉంటుంది కదా, డాటు ఖర్చు కిందికి ఇలా పెట్టేసుకొని పావు ఇంచు మనం ఖర్చు కోసం డాట్ వేస్తాం కదా, దానికోసం ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఇలా చూడండి, ఈ ఫో ఇక్కడ మనం లైన్ వేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నా, ఇక్కడ టూ అండ్ హాఫ్ తక్కువ తీసుకోవచ్చు, చెస్ట్ తక్కువ ఉంటే మీడియం సైజు కాబట్టి టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు.
నుంచి
మిడిల్లో వన్ వన్కి టూ లైన్స్ వస్తుంది కదా, మిడిల్ పాయింట్ ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకు ఇది ఇక్కడ ఉక్స్ పట్టి కాబట్టి గ్యాప్ లేకుండా ఉండాలంటే కొంచెం ఒక టూ లైన్స్ యువతలు గీసేసుకోండి. కింద మన మార్కింగ్ ఎలా వేసామో సేమ్ అలానే వేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు
కింద పార్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది, బ్యాక్ పార్ట్ మనకు టెన్ అండ్ హాఫ్ ఉంది కదా, వన్ ఇంచ్ తగ్గిస్తే నైన్ అండ్ హాఫ్ రావాలి. ఈ డాట్స్ కొలవద్దు. ఈ కొలవకుండా ఇక్కడ మనకి ఎంత వచ్చింది, త్రీ ఇంచెస్ వచ్చింది లైన్ నుంచి. ఈ త్రీ ఇంచెస్ యాడ్ చేసుకోవాలా. ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్ వస్తుంది. మొత్తం కలిపి నైన్ ఇంచెస్ వచ్చింది కదా. మనకి ఎంత రావాలి, నైన్ అండ్ హాఫ్ రావాలి కదా. నైన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్ పెంచుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మనకు టూ ఇంచెస్ ఖర్చు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట ఇలా సెట్ చేసుకోవడం వలన,
ఇలా వేసుకోవడం వల్ల. ఓకేనా?
ఇలా మోటుకి కలిపేసుకోవాలి, అంతే. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ కొంచెం యువతలకి మనం కుట్టేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక టూ అండ్ హాఫ్కి అయితే నేను మార్కింగ్ వేశాను. స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను. ఇవంతా పైపింగ్ వేసేదే ఉంటుందండి. హ్యాండ్స్ కూడా నేను డిజైన్ హ్యాండ్స్ పెట్టి పెట్టాను. ఇక్కడ కొంచెం చూడండి, ఇలా ఇలా వేసాం కదా, పోపులాగా లేకుండా ఉండాలంటే లోపలికి ఇలా కొంచెం ఇలా లోపలికి కర్వ్ లాగా గీసామనుకోండి, మనకు రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట షేపు. ఓకేనా? ఇది కుట్టేది కూడా మీకైతే చూపిస్తాను, ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టేది షేపు రౌండ్గా వచ్చేటందుకు. ఇలా మార్కింగ్ అయితే వేసాం కదా. ఇప్పుడు చూడండి, కింది నుంచి టూ ఇంచెస్ తీసుకొని ఇక్కడ టూ అండ్ హాఫ్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ టూ అండ్ హాఫ్ మార్కింగ్ వేసేసుకొని ఒక పావు ఇంచు మనం పట్టేసుకొని కుట్టేది ఉంటుంది అనమాట. ఇక్కడ టూ లైన్స్, ఇక్కడ టూ లైన్స్ ఇలా. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ గ్యాప్ వచ్చేసి మనకి ఎంత ఉంది, ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, అదే టూ ఇంచెస్ మనకు ఇలా పైన తీసేసుకొని ఇక్కడ చంక నుంచి ఇలా చూడండి, మిడిల్లో టూ ఇంచెస్ టూ ఇంచెస్ విడుతుంది కదా, అదే విడుతూ ఉంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదైతే గుర్తుపెట్టుకోవాలి బిగినర్స్. ఇలా టూ ఇంచెస్ టూ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ మనకి ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ పెట్టేసుకోండి. ఫోర్ ఆ ఫోర్ అండ్ హాఫ్ అనేది కూడా ఎలా ఉన్నా మనకు లెంత్ ఎంత ఉన్నా కూడా దాన్ని ఇలా టచ్ చేసి పెట్టేసుకోవాలి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలా వచ్చింది కదా, ఇక్కడ చూడండి రౌండ్గా మనకు ఇక్కడ మీకు ఎంత లెంత్ ఉందో మిడిల్లో అలా చూసుకొని ఇలా అంతా సెట్ అయిన తర్వాత కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఎక్కడికైతే డ్రా చేసామో అక్కడ వరకు ఇక్కడ ఒక మూట ఉంది కదా, అది కుట్టేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మనం ఎక్స్ట్రా ఇచ్చుకున్నాం కదా టూ లైన్స్, ఈ టూ లైన్స్ వరకు ఇలా కట్ చేసుకొని ఇలా యూ షేప్లో ఇచ్చాం కదా, పైకి వచ్చేసరికి కొంచెం ఇలా రావాలి. లేకపోతే మనము కింద ఎలా పెట్టామో బ్రాడ్ పైకి అలా బ్రాడ్ పెట్టామనుకోండి, షోల్డర్ అయితే జారే జారే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఇలా అయితే మనం డ్రా చేసేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి. కట్ చేయడం వలన మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ఎక్కడ కుట్టేది అనేది. ఇలా వచ్చేసింది కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఇవి డబల్ ఫోల్డింగ్ మీద నుంచి మళ్ళీ ఫోల్డింగ్ చేసేది ఉంటుంది. అంతా సర్దేసుకున్న తర్వాత పైన ఎక్కువ క్లాత్ ఉంది, లోపల కొంచెం తక్కువ ఉంది చూడండి, అది అడ్జస్ట్మెంట్ చేసుకొని, లేదు మనము ఇంకా మళ్ళీ ఇలా ఇలా ఫోల్డ్ చేసేది ఉంటుంది కదా, ఇలా కాకుండా మళ్ళీ లోపల క్లాత్ కూడా కరెక్ట్గా చూసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫోర్ ఫోల్డింగ్ యువతలకి ఎందుకు వేసానంటే మనము సైడ్ జాయింట్స్ అయితే వేసేది ఉంటుంది కదా, ఫోర్ సైడ్స్ వేయకుండా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అటు ఇటు ఉంటుంది కదా. ఇప్పుడు పావించి అయితే నేను తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ నేను పైపింగ్ అయితే వేస్తాను. ఇవి వచ్చేసి కొంచెం స్కాలప్ లాగా అయితే నేను డిజైన్ చేశానండి. కుట్టేటప్పుడు అయితే మీకు హ్యాండ్స్ ఎలా కుట్టేది అయితే చూపిస్తా. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మామూలుగా నా ఇది వచ్చేసి మెజర్మెంట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ లోపే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఎంత వరకు పెట్టుకుంటానంటే ఒక ఎయిట్ ఇంచెస్ అంటే మొత్తం నైన్ ఇంచెస్ ఖర్చులతో సహా తీసేసుకున్నా నేను హ్యాండ్స్. ఇప్పుడు మనము ఇలా మొత్తము ఎంత మనం పెట్టామో అంత ఇలా డ్రా చేసేసుకోండి. ఎయిట్ ఇంచ్ అయితే ఎయిట్ ఇంచెస్ అలా ఎయిట్ ఇంచెస్ వరకు ఇలా పెట్టాం కదా. ఇలా డ్రా చేసేసుకొని కరెక్ట్గా ఒక స్ట్రైట్ లైన్ అయితే లైన్ డ్రా చేయాలి. ఇలా ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడైతే నేను ఒక టూ అండ్ హాఫ్ వరకు డౌన్ తీసుకున్నా, ఎందుకంటే ఇది షార్ట్ కాదు అంత లెంతీ కాదనమాట. మనకు వచ్చేసి హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది కాబట్టి నేను ఒక టూ అండ్ హాఫ్ తీసేసుకున్నా, హ్యాండ్ డౌన్ సరిపోతుంది. ఇలా తీసుకోండి. కొంచెం ఎక్కువ లెంత్ ఉండి మీకు హ్యాండ్ రౌండ్ ఎక్కువ ఉంటే లెంత్ అయితే త్రీ ఇంచెస్ మూడు పావాలా తీసుకోవచ్చు. ఇలా ఇలా డ్రా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా మిడిల్లో. ఇక్కడ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ మనము తీసుకొని మనకి ఎంత ఉంటే అంత. ఇప్పుడు నాకు ఒక టెన్ ఇంచెస్ వరకు వచ్చింది కదా, వన్ ఇంచ్ తగ్గిస్తే నైన్ ఇంచెస్, లేకపోతే టెన్ అండ్ హాఫ్ వస్తే నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇలా నైన్ అండ్ హాఫ్కి నేను మార్కింగ్ అయితే వేసేసుకున్నా. టూ ఇంచెస్ ఖర్చు కోసం ఈ నైన్ అండ్ హాఫ్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇంకొంచెం తక్కువనే ఉంది కాబట్టి ఇంకొంచెం యువతలకి నేను ఫోల్డ్ చేసేసుకున్నా చూడండి. అంటే ఒక సైడ్ రెండు సైడ్లు మనం జాయిన్ చేసేది ఉండదు, రెండు సైడ్లు జాయిన్ చేసేది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని మళ్ళీ ఒకసారి మార్కింగ్ వేసేసుకొని ఇలా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకుంటాం కదా, దీన్ని ఒక
వేసుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ అయితే నేను ఇలా ఫోల్డింగ్ నుంచి ఇలా టూ ఇంచెస్ మార్కింగ్ అయితే వేసేసుకుంటా. ప్రతి ఒక్క హ్యాండ్కి ఇలానే నేను డ్రా చేస్తానండి. ఇప్పుడు మనకు ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఈ మోటు నుంచి ఎయిట్ ఇంచెస్ వరకు ఇలా పెట్టేసుకోవాలి హ్యాండ్ రౌండ్. ఇలా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ ప్రకారం మనము హ్యాండ్ రౌండ్ గీయాలి. ఇక్కడ హ్యాండ్ లూజు కూడా నాకైతే ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి సిక్స్కు టూ లైన్స్ అలాగ వచ్చింది. ఒక సిక్స్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, నేను ఒక టూ లైన్స్ అయినా తీసుకున్నా. ఇలాగనే మనం కుట్టేటప్పుడు హ్యాండ్ కొంచెం తక్కువ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకుంటాం కదా ఖర్చు కోసం, దీన్ని ఒక మార్కింగ్ వేసి దీన్ని డ్రా చేసుకోవాలి. ఫిట్టింగ్ దగ్గరకు ఒకటి, టూ ఇంచెస్ ఖర్చు కోసం ఒకటి ఒకటి డ్రా చేసేసుకోవాలన్నమాట.
హ్యాండ్ చూడండి, మనం ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు కూడా. ఈ వీడియో బిగినర్స్కి అయితే చాలా యూజ్ఫుల్ అయితే వీడియో అండి. ఇప్పుడు మన కర్వ్ స్కేల్ ఏమి ఉపయోగించకుండానే హ్యాండ్ రౌండ్ ఎలా, ఇప్పుడు టూ ఇంచెస్ నుంచి ఇలా డ్రా చేసేసుకోండి స్ట్రైట్గానే. స్ట్రైట్గా చేసేసుకొని ఇక్కడ నుంచి కిందికి ఒక టూ లైన్స్ మార్కింగ్ వేసేసుకోండి, పైకి కాకుండా ఇలా కింది నుంచే మనం హ్యాండ్ రౌండ్ తీసేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి డ్రా చేసుకొని కుదరలేదు మీకు, ఇలా కింది నుంచి కూడా చూడండి. ఇలా కింది నుంచి అయితే మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ రౌండ్ వచ్చేస్తుంది. టూ ఇంచెస్ నుంచి కిందికి ఒక టూ లైన్స్ తీసేసుకోవాలి అంతే. ఇలా చూడండి, పర్ఫెక్ట్ హ్యాండ్ రౌండ్ వచ్చేసింది మనకు. ఈ బ్యాక్ పార్ట్ కూడా తీసేసుకొని కూడా మనకు చూసుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ తీసుకున్నా ఇక్కడైతే ఎయిట్ ఎయిట్ ఇంచెస్ అనమాట. ఇది కింద టూ అండ్ హాఫ్ తీసేసుకున్నా. ఓకేనా? ఇలా అయితే కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా తీసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, కుట్టేటప్పుడు ఇలా కొంచెం కరువులాగా వేసేసుకునండి, ఎక్కడ మడతలు రాకుండా ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది మనకు బ్యాక్ పార్ట్ ఇలా ఫిట్టింగ్ లైన్ కానుంచి చూసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా మనకు, ఎక్కడ తేడా లేకుండా ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకొని మీకు ఇక్కడ మిడిల్లో కూడా ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకు ఎక్కడైతే ఖర్చు ఎక్కువ ఉంటే అక్కడ మనకు హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఈ ఖర్చు నుంచి వన్ ఇంచ్ తీసుకోండి. వన్ ఇంచ్ నుంచి ఎంత ఉంటే అంత సగానికి ఫోల్డ్ చేసుకోండి. సెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఈ seven inches three and half వచ్చేస్తుంది మిడిల్లో.
ఈ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనము ఇలా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి టేప్ తోటి. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఈ ఫిట్టింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ దగ్గరికి తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. మనము కర్వ్ స్కేల్ ఏమీ అవసరం లేదండి. ఇలా హ్యాండ్ తోటి మనము ఎక్కడ మడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్లో అయితే ఇలా చిన్న కట్స్ ఇచ్చుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అని తెలిసిపోతుంది. ఇలా ఇలా వచ్చింది కదా, హ్యాండ్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు షేప్ పట్టి, షేప్ పట్టి కూడా ఎలా డ్రా చేసేసుకోవాలనేది మీకు ఇది కొంచెం ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని మనకి ఎంత ఉంది back part ten and half ఉంది కదా, టెన్ ఇంచెస్ అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే టెన్ అండ్ హాఫ్ కూడా పెట్టేశాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా ఏం కాదు, తక్కువ అయితే రాకూడదు. ఇలా ఫిట్టింగ్ లైన్ నుంచి త్రీ ఇంచెస్ తీసుకున్నా, ఫ్రంట్లో వచ్చేసి ఉక్స్ పట్టీలో త్రీ అండ్ హాఫ్ తీసేసుకున్నా. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ లైన్ చూడండి మార్కింగ్ అయితే పడలేదు, మీరు స్కేల్తో డ్రా చేసేసుకోండి. నేను టేప్ తోటి ఇలా డ్రా చేశాను అనమాట.
ఇలా డ్రా చేసేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాం మిడిల్లో. ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా షేప్ పట్టి అయితే రెడీ అయింది. ఇలా two and half, three inches, three and half ఇలా చూడండి. తక్కువ క్లాత్లో మనం ఎలా కట్ చేసేది అనేది మీకు ఇది మీకు వీడియో యూస్ఫుల్ అయిందనుకోండి, ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా. ఇలాంటివి మనకి ఎప్పుడన్నా ఎవరన్నా ఇస్తూ ఉంటారు కదండి. ఒక్కోసారి మా ఇంట్లో క్లాత్ ఉంది, ఇలా సెట్ చేయండి, బ్లౌజ్ కుట్టమన్నారు అనుకోండి.
ఇలా మనం సెట్ చేసుకొని వాళ్ళకు స్టిచ్ చేసి ఇవ్వచ్చు అనమాట, ఉన్న క్లాత్లోనే, తక్కువ క్లాత్లో.
సరేనా? లైనింగ్ సరిపోలేదు అని అనుకుంటే మనం ఇలా ట్రై చేయండి ఒక్కసారి, మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది అనమాట. అయ్యో తక్కువ క్లాత్ తోటి కూడా మనము బ్లౌజ్ అయితే సెట్ చేయొచ్చు అనేది, ఓకేనా. ఇలా షేప్ పట్టి కూడా అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అన్నీ వచ్చేసినాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసాయి, షేప్ పట్టి ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసుకొని ఇలా పిన్ అయితే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఇలా కట్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనకు హ్యాండ్స్కి మనం ప్యాచ్ పడుతుంది కదా చూడండి. ఫోర్ ఫోల్డింగ్ సమానంగా చేయాలి, ఒరిజినల్ క్లాత్ కాబట్టి. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా పెట్టేసుకొని పిన్స్ అయితే పెట్టుకోండి. జారుతుంది క్లాత్, జారకుండా ఉండాలంటే పిన్స్ పెట్టేసుకోవాలి. ఇంకా రెండు పెట్టుకోండి, నేను ఒకటే పెట్టాను.
ఇలా మనం తక్కువ క్లాత్లో అయినా లైనింగ్ ఎలా కట్ చేసామో చూపించాను కదా వీడియో, ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒక ఫోల్డింగ్ అయితే ఇచ్చేసుకొని మనం కుట్టేటప్పుడు అన్నీ జాగ్రత్తగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇదైతే మెత్తటి క్లాత్ జారుతూ ఉందన్నమాట. ఇలాంటి క్లాతులు జాగ్రత్తగా కుట్టేటప్పుడు కూడా మీరు గమ్ అయితే గమ్ పెట్టుకోండి, లేకపోతే పిన్స్ పెట్టేసుకొని యాడ్ చేసేసుకోండి, పైనుంచి కుట్టండి. Okay friends, bye.